Live long live.
K C R long live.
Long live, long live.
K C R long live.
Long live, long live.
K C R long live.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై.
KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. జై వనమా, జై వనమా, జై రేగా. పెద్దలు, మనందరి ప్రియతమ నాయకులు, మన తెలంగాణకి మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మన జిల్లా పార్టీ ఆఫీసులో పెద్ద ఎత్తున సంబరాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే మన తెలంగాణ బాపు KCR గారు పుట్టినరోజుని అంగరంగ వైభవంగా చేస్తున్న పరిస్థితి ఉంది. మా కొత్తగూడెం జిల్లాకు సంబంధించి కొత్తగూడెం నియోజకవర్గంలో ఇప్పటికే సుజాత నగర్ కానీ, లక్ష్మీదేవిపల్లి మండలం కానీ, కొత్తగూడెం టౌన్ కానీ, పాల్వంచ కానీ అనేక ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో ఈ తెలంగాణ తెచ్చినటువంటి మన KCR గారు వారి యొక్క నాయకత్వంలో సస్యశ్యామలం అయింది కాబట్టి వీళ్ళందరూ పేదలు, బడుగు బలైన వర్గాలు, రైతాంగం, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజానికం కూడా KCR గారు పుట్టినరోజుని తన ఇంట్లో తన పాప పుట్టినట్టు, బాబు పుట్టినట్టు, మా ఇంట్లో ఒక వ్యక్తికి జరుపుకో ఏ విధంగా జరుపుకోవాలో ఈరోజు రాష్ట్రం మొత్తం జరుపుకుంటుంది. మీ అందరికీ తెలుసు, KCR గారు ఆనాడు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున తెలంగాణ ప్రాంతం వెనకబడ్డదని చెప్పి KCR గారు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వెనకబాటుతనానికి, దోపిడికి, నీళ్ల దోపిడీ, అదే ఉద్యోగాల దోపిడీ, అన్ని రకాలుగా నా ప్రాంతం తెలంగాణ ప్రాంతం వెనకబడ్డపోద్దని చెప్పి ఆనాడు KCR గారు తీసుకున్నటువంటి తెలంగాణ పార్టీని స్థాపించి ఆయన గారు పెట్టినటువంటి పది సంవత్సరాల్లోనే, పద్నాలుగు సంవత్సరాలనే వ్యవధిలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయి ఈ యొక్క పేదలకి ఆనాడు ఉద్యమ టైంలో పల్లె పల్లె, గ్రామాన, పట్టణ ప్రాంతాల్లో అన్ని ప్రాంతాలు తిరిగి నా తెలంగాణ ప్రజలకి ఏం కావాలి, నా తెలంగాణ ప్రాంత రైతాంగానికి ఏం కావాలి, నా తెలంగాణ చదువుకున్న విద్యార్థులకి ఏం కావాలి, నా తెలంగాణలో ఉన్నటువంటి బీసీ ఎస్టీ వర్గాలకు ఏం కావాలి, ఆనాడు పాదయాత్రలో, సైకిల్ యాత్రలో, బస్సు యాత్రలో అనేక ప్రాంతాలు చూసి చెల్లించినటువంటి KCR అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు, అనేక ప్రాంతాలను డెవలప్ చేసిండు. అటువంటి KCR గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా ప్రజలందరూ కోరుకుంటున్నారు. మీ అందరూ తెలుసు, ఇప్పటికే కాంగ్రెస్ గవర్నమెంట్ Revanth Reddy గారు అధికారం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు ఏ విధంగా కోతలు పెడుతున్నారు, ఉద్యమకారుల మీద ఏ విధమైనటువంటి కేసులు పెడుతున్నారు. అదేవిధంగా ఈరోజు KCR గారు ఉన్నప్పుడు రైతు బంధువు ఇచ్చారు, రైతులు వారు వారి యొక్క జీవన ప్రమాణం పెరిగింది. KCR గారు వచ్చిన ప్రాజెక్టులు కట్టిండు, ఒడ్లు పెరిగినాయి, ధాన్యం పెరిగినాయి, రైతులు పంటలు పెరిగినాయి, ఎవరన్నా రైతు చనిపోతే వారికి రైతు బీమా ఇచ్చిండు. ఇవాళ Revanth Reddy గారు వచ్చిన తర్వాత రైతు రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేయలేని పరిస్థితి ఉంది.